సభకు నమస్కారం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అందరికీ దిక్చూసి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, సహచర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, ప్రెస్ అకాడమీ చైర్మన్ అనుభవజ్ఞులు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు అనిల్ గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారికి, వేం నరేంద్ర రెడ్డి గారికి, సహచర ఎమ్మెల్యే గారు రంగన్న గారికి, అదే రకంగా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కమిషనర్ గారు, ఈ జేఎన్జే సొసైటీ అధ్యక్ష కార్యవర్గ వారి టీం అందరికీ, ఈ కార్యక్రమంలో అనేక సంఘాలు వారు ఉన్నారు, వారందరికీ, ముఖ్యంగా ప్రెస్ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మార్పు కావాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని తెలంగాణ రాష్ట్ర యావత్తు ప్రజలతో పాటు మీడియా మిత్రులందరి సహకారంతో ఇందిరమ్మ రాజ్యం ఏర్పడి 8 నెలలు, నియర్లీ 9 నెలలు కావస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఏదైతే ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్పకుండా మాటలతో కాకుండా చేతలతో మీడియా మిత్రులకి వాగ్దానాలు ఏవైతే చేస్తున్నామో చేసి చూపిస్తే ముఖ్యమంత్రి గారితో కూర్చొని క్షుణ్ణంగా దీని మీద చర్చించడం జరిగింది. ఒకసారో రెండు సార్లు కాదు, పోయినప్పుడల్లా నన్ను సున్నితంగా మందలిచ్చేవాళ్ళు కూడా, ఇంకెప్పుడు ఇస్తావు సీనన్న, లేట్ చేస్తున్నట్టున్నావు నువ్వు, స్పీడప్ చేయి, స్పీడప్ చేయి, వీలైనంత తొందరగా ఇవ్వాలి అని అనేక సార్లు మేమిద్దరం కూర్చున్నప్పుడు కూడా నన్ను సున్నితంగా మందలిచ్చిన సందర్భాలు ఉన్నాయి. కానీ దానికి టైం రావాలి, ఆ టైం ఈనాడు వచ్చింది. మనస్ఫూర్తిగా మీ అందరి పక్షాన కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఈనాడు మీ అందరినీ వెనక చెప్పేది లక్షాధికారులను చేస్తున్నామని, లక్షాధికారులని కాదు, ఈనాడు దీంట్లో సుమారు 1105 మంది సభ్యులు, పెద్ద కోటీశ్వరులు మీరంతా, నాటు లక్షాధికారులు కాదు, మీరంతా ఈనాడు కోటీశ్వరులు. కోటీశ్వరులని చెప్పటానికి మీ మంత్రిగా నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా చాలా సంతోషంగా కూడా ఉంది. గతంలో, గత ప్రభుత్వంలో, ఇది కంపారిజన్ కాదు, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారిని కలవాలి అంటే నెలలు సంవత్సరాల తరబడి మీరందరూ ఎదురు చూసిన సందర్భాలు మర్చిపోలేదు. మీకు గుర్తుంది, నాకు గుర్తుంది. అంతేకాదు, ఏనాడు మీడియా మిత్రులు ఆ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వారికి అనుకూలమైన క్వశ్చన్లు వస్తే తప్ప ఏ మీడియా మిత్రులైనా ఆనాటి ముఖ్యమంత్రి గారిని ఇదేంటి సార్ అని అంటే, కూర్చో కూర్చో కూర్చో, ఇంకా నేను చెప్పే లాంగ్వేజ్ తక్కువ, ఏదో ఉండే నీ పేపరు ఏంటది ఇట్లా స్టైల్గా అలా ఉండేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదోడు ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మనందర ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారి మీద కానీ, మీ మంత్రిగా నా మీద కానీ, ఇంకా మా సహచర మంత్రులు ఎమ్మెల్యేల మీద కొంతమంది వ్యతిరేకమైన వార్తలు రాసినా అవి నిజాలు కాకపోయినా అధికారాన్ని ఉపయోగించి ఆ తమ్ముళ్ళని, ఆ కుటుంబ సభ్యులని ఈ ప్రభుత్వం కానీ, వ్యక్తిగతంగా నేను కానీ, ముఖ్యమంత్రి కానీ, మా కేబినెట్ మంత్రులు కానీ, మా శాసనసభ్యులు కానీ ఎక్కడా ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఉండవు. స్వేచ్ఛ అంటే అది ఇందిరమ్మ రాజ్యంలోనే సాధ్యం. దానికి మచ్చు మునకే ఈ ప్రభుత్వం ఫ్రీగా మీకు తోచినది రాయమని స్వేచ్ఛగా ఈ ప్రభుత్వంలో ఈనాడు ఫ్రీగా ఓపెన్గా మీ మనసులోది మీకు తోచింది, ప్రజలు ఏం కోరుకుంటున్నారో నిజమేదో. కొన్ని ఎల్లో పేపర్లో ఎల్లో మిత్రులు ఉన్నారు, పింక్ కలర్ మిత్రులు, వాళ్ళు ఏ రకంగా చిత్రీకరిస్తున్నారో చూస్తున్నాం. ఒక అద్భుతమైన కార్యక్రమం హైడ్రా. ఆ హైడ్రాను కూడా ఏ రకంగా చిత్రీకరిస్తున్నారో చూస్తున్నాం. గడిచిన వారం రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలు అతలకుతలమవుతున్నాయి వరదలతో. దాంట్లో కూడా రాజకీయ లబ్ధి కోసం ఆ పార్టీ నాయకులు, ఆనాటి ప్రతిపక్ష పెద్దలు మాట్లాడుతుంటే దాన్ని చిత్రీకరించి బొమ్మలు బొమ్మలు, చిత్రాలు చిత్రాలు ఎలా చూపిస్తున్నారో చూస్తున్నాం. అయినా ఈ ప్రభుత్వం కానీ, ఈ రథసారథి రేవంత్ రెడ్డి గారు కానీ ఎప్పుడూ ఏ ఒక్క మీడియా మిత్రుల మీద చిన్న కేసు పెట్టింది కూడా లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. అంతెందుకు, ఇప్పుడు ఈ 1105 మందిలో నాకు తెలిసి వాళ్ళని అభిమానించే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళకి ఇస్తే కుదరదు అని మేము అనలే, ఏమన్నాం, గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్పారు, అట్లేమీ లేదు, వాళ్ళు మన తమ్ముళ్లే, నిజం తెలుసుకుంటారు. నిజంగా వాళ్ళు మన ద్వారా కోటేశ్వరులు ఈ ప్రభుత్వం ద్వారా అవుతున్నప్పుడు తప్పకుండా వాళ్ళు కూడా పరివర్తన వస్తుంది అని గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన. అంటే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క పరితనం, ఈ ప్రభుత్వం యొక్క బ్రాడ్ మైండ్ అలా ఉంటది. అదే ఇందిరమ్మ రాజ్యం. నిజంగా ఇది ఒక వారం రోజుల క్రితమే జరగాల్సి ఉండే, ఆనాడు కొన్ని అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ చేసి మళ్ళీ ఈ రోజు పెట్టుకున్నాం. ఈ రోజు కూడా ఉదయం 11 గంటలకే జరగాలి, కానీ రాత్రి మళ్లీ వర్షాలు ఉధృతమైన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు మళ్లీ నేను జిల్లాకి వెళ్లాల్సి వచ్చింది. జిల్లాలోకి వెళ్తే మళ్ళా హెలికాప్టర్ పంపించి లేట్ అవుతుంది సీనన్న, నువ్వు వచ్చేయమంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు జరపాలి అని చెప్పారు. 3 గంటలుగా 3ంటికి అన్నారు. లేట్ అయినందుకు నా మీడియా కుటుంబ సభ్యులందరినీ మన్నించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రంలో వరదల ఉధృతతో అతలకుతలమైతుంది రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలని పేదవాళ్లకు అండగా మాతో పాటు మీరు కూడా పూర్తి సహకారం, స్వేచ్ఛ సహకారం ఉండాలని కూడా మిమ్మల్ని వేదిక మీద నుంచి మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇంతే కాదు, భవిష్యత్తులో కూడా నిజంగా పేదవాళ్ళు ఏ ప్రభుత్వాన్ని అయితే కోరుకున్నారో, పేదవాళ్ళు ఏమి కావాలనుకొని ఈ ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు తీసుకునే అనేక మంచి నిర్ణయాలు, అది మూసీ ప్రక్షాళనే కావచ్చు, ఫోర్త్ సిటీయే కావచ్చు, టౌన్లో డెవలప్మెంట్సే కావచ్చు, రైతులకి రుణమాఫీ. నిజంగా 31,000 కోట్లు ఈనాడు ఈ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితిలో లేదు. నిజం చెప్పుకోవాలంటే అది కేవలం గౌరవ ముఖ్యమంత్రి గారి పొట్టు మొంకి పట్టు పెట్టారు. ఏది ఏమైనా రైతన్నలకు అండగా ఉండాలి, రైతన్నను కాపాడుకోవాలి, రైతన్న లేకపోతే మనందరం జీవించడమే కష్టమో ఒక రైతుగా నాకు తెలుసు అని అనేక ఇబ్బందులు పడి సుమారు 18,000 కోట్లు పైగా ఈనాడు ఈ ప్రభుత్వం రైతన్నల ఖాతాలో జమ చేసింది. ఇంకా 12,500-13,000 కోట్లు కూడా ఇయ్యాలి. ఇచ్చే ప్రాసెస్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సవరించి ఏదైతే 2 లక్షల పైనున్న అమౌంట్ని రైతన్నలు కట్టిన తర్వాత మనం వేస్తేనే ఆ బ్యాంకర్ తిరిగి వాళ్ళకి చెల్లిస్తారని ఇలా ఆ డబ్బు కూడా వేసే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతులతో చేపట్టింది. దీన్ని కూడా ఒక రాజకీయం. చివరికి వరదలు ఖమ్మం వచ్చారు. ఖమ్మం వచ్చినప్పుడు ఇక్కడున్న మీడియా మిత్రులందరికీ తెలుసు, దాని మీద కూడా వెనక పెద్దోళ్ళు చెప్తుండేది శవాల మీద చిల్లరేరుకునే రాజకీయాలు అని. వరదల్లో కూడా బురద రాజకీయాలు చేస్తూ ఈ ప్రభుత్వాన్ని చిన్నబుచ్చే విధంగా ఈ ప్రభుత్వం చేస్తున్న మంచితనాన్ని ఆ బురదలో పెట్టాలని వాళ్ళు పగటి కలలు కంటుంటే ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు, ప్రతిదీ చూస్తున్నారు. 2 సార్లు కర్రు గాల్చి వాదపెట్టినా ఇంకా వాళ్ళకి జ్ఞానోదయం కాలే.
నిన్న మొన్న కేంద్ర ప్రభుత్వం నుంచి మంత్రులు వచ్చారు. ఇంతకుముందు కూడా కిషన్ రెడ్డి గారు నేను కలిసే వచ్చాం. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాటి ఇప్పుడు ప్రధానమంత్రి గారు తెలంగాణ రాష్ట్రానికి వస్తే పోయి ఈ రాష్ట్ర పరిస్థితి యథార్థం ఏంటో చెప్పి ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఏం కావాలని అడిగితే దాన్ని పెద్దన్న పాత్ర పోషించమని అడిగితే బడే బాయ్ చోటే బాయ్ అని దానికి కూడా రంకు కట్టారు. అంటే ఎంత దౌర్భాగ్యమైన ఆలోచన ఆనాడు ప్రతిపక్షానికి ఉండేది. చివరికి వాళ్ళు మీడియా మిత్రుల మీద కూడా ఎలా ఉక్కు పాదం పెట్టాలి, ఉక్కు పాదం పెట్టాలని చూశారో మీకు తెలియంది కాదు. చివరగా నేను చెప్పదలుచుకుంది, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు సుమారు 38 ఎకరాలు బేగ్ బషీర్ బాగ్ దగ్గర 38 ఎకరాలు 1105 నెంబర్లకి ఇవ్వటం జరిగింది. ఇందాక సభ్యులున్నారు, సుమారు 23-24 వేల మందికి గతంలో కార్డులు ఇచ్చారు. అనేక సార్లు నేను శ్రీనివాసరెడ్డి గారు అనుకున్నాం, కానీ ఇంత పెద్ద ఎత్తున దాంట్లో జెన్యూన్గా ఉన్న వాళ్ళకి, ఎవరైతే జెన్యూన్ జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వటానికి ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ ఈ ప్రభుత్వానికి కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ జెన్యూనిటీని తేల్చాల్సింది ప్రభుత్వ పక్షంలో ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారో మంత్రిగా నేనో కాదు, సభ్యులైన మీరే తేల్చాలి. అది మండల స్థాయి కానీ జిల్లా స్థాయి కానీ, ఇంకా హైదరాబాద్లో కూడా చాలా మంది ఉన్నారు అర్హులైన జర్నలిస్టులు. తప్పకుండా వాళ్ళ ఆరోగ్య కార్డ్స్ విషయంలో కానీ ఇతరత్ర ఇతరత్ర విషయంలో కానీ తప్పకుండా పాజిటివ్గానే థింక్ చేస్తుంది ఈ ప్రభుత్వం. నెగిటివ్ సెకండ్ యాంగిల్లో ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడూ థింక్ చేయదు, పాజిటివ్లోనే థింక్ చేస్తుంది. కానీ అది జెన్యూనిటీ ఉంటేనే చేయగలుగుద్ది. దాన్ని గమనించి మీలో మీరే ఎవరు జెన్యూన్ అనేది లిస్ట్ ఫైనల్ చేస్తే మరొక్కసారి కూడా తప్పకుండా ఇదేమి ఫైనల్ కాదు, ఇది స్టార్టింగ్ మాత్రమే. ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇచ్చాం. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇస్తున్నాం. భవిష్యత్తులో రాబోయే ఈ 4 సంవత్సరాల 3 నెలల్లో కూడా ఇంకా చాలా మందికి ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, వేలాది మంది ఉంటారు. డెఫినెట్ గా ఇస్తాం, ఇచ్చే దాంట్లో వెనక్కిపోయేది లేదు. కానీ ఆ జెన్యూనిటీ అనేది ముఖ్యం. దాన్ని తప్పకుండా మీరే ఫైనల్ చేసి, ఇందాక అధ్యక్షులు మీ చైర్మన్ గారు చెప్పినట్లు మీరే ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేద్దాం. దాంట్లో జెన్యూనిటీ నామ్స్ మీరు ఫైనల్ చేసి ఆ పద్ధతిలో చేసిన తర్వాత అర్హులైన వాళ్ళకి అన్ని రకాలుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ఇందిరమ్మ ప్రభుత్వం మీకు అండదండలుగా ఉంటుందని మరొక్కసారి మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఆల్ the best మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
గౌరవ మంత్రివర్యుల సందేశానికి ధన్యవాదాలు. దురదృష్టవశాత్తు ఫ్యామిలీ బ్రెడ్ విన్నర్, కుటుంబ పెద్ద దూరమైతే ప్రభుత్వ పెద్దగా నేనున్నాను అంటూ ముఖ్యమంత్రి గారు అందిస్తున్న ఆర్థిక సాయం, స్వర్గీయులైన పాత్రికేయ కుటుంబాలకు 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం. ఇప్పుడు నూనె సత్యవతి గారు, మహబూబాబాద్. నూనె సత్యవతి గారు. తర్వాత బ్యాగరి లక్ష్మి గారు, నారాయణపేట. సత్యవతి గారు వారి కుటుంబ పెద్ద సూర్య పత్రిక సేవలు అందించారు. బ్యాగరి లక్ష్మి గారు వార్త. ఆ తర్వాత ములుగు జిల్లా ఆళ్ల వరలక్ష్మి సాక్షి, ములుగు ఆళ్ల వరలక్ష్మి. తర్వాత మండలి లక్ష్మి మన తెలంగాణ కామారెడ్డి, మండలి లక్ష్మి గారు మన తెలంగాణ కామారెడ్డి. తర్వాత సానా సుమలత గారు BCN news Hyderabad, అమ్మ సుమలతమ్మ. Nasirunnisa Begum metro evening Mahabub Nagar, Nasirunnisa Begum గారు. 1,00,000 రూపాయల ఆర్థిక సాయంతో పాటు మరి మన మీడియా అకాడమీ చైర్మన్ గారు గుర్తు చేస్తున్నారు, ప్రతి నెల 3,000 రూపాయల పెన్షన్ కూడా ఇస్తోంది ప్రభుత్వం. అలాగే ఇద్దరు పిల్లలకు 1,000 రూపాయలు చొప్పున ట్యూషన్ ఫీజు కూడా అందజేస్తోంది. నసీరున్నీసా బేగం గారు అందుకుంటున్నారు ఆర్థిక సాయాన్ని. తర్వాత సిహెచ్ శారద గారు సూర్య పత్రిక భద్రాద్రి కొత్తగూడెం. శారద గారి తర్వాత స్వప్న గారు, జి స్వప్న గారు 99 TV Peddapalli. తర్వాత నజియా బేగం గారు సియాసత్ నాగర్ కర్నూల్. ఆ తర్వాత వీణ గారు మనం భూపాలపల్లి. నిజానికి ఒక కుటుంబ పెద్దను, కుటుంబానికి ఆధారంగా ఉన్న వ్యక్తిని కోల్పోవడం దుఃఖం, అది తీర్చలేని లోటు. కానీ మరి ప్రభుత్వం ఇలా ఆర్థిక సాయంతో పెన్షన్తో ముందుకొచ్చింది. అందుకు ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న శుభ సందర్భం. ఇందాక అందరి సందేశాల్లో కూడా విన్నాం. ఎన్నాళ్ల నిరీక్షణ ఫలిస్తోంది. మరి కళ్ళు ఆనందంతో కాంతి విరిసే సందర్భం. ఆనరబుల్ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా 38 ఎకరాల Jawaharlal Nehru journalist housing society తొలి ప్రధాని పేరిట ఏర్పడ్డటువంటి హౌసింగ్ సొసైటీ ప్రభుత్వ ఉత్తర్వది, భూమి స్వాధీన ఉత్తర్వు. ఇందులో జేఎన్జేహెచ్ఎస్ గౌరవ అధ్యక్షులు బి కిరణ్ కుమార్ గారు, గౌరవ ఉపాధ్యక్షులు రవికాంత్ రెడ్డి గారు, గౌరవ కార్యదర్శి వంశీ శ్రీనివాస్ గారు, డైరెక్టర్ రమణారావు గారు, అశోక్ రెడ్డి గారు, ఇంకా ఎందరో వారు. ఇది 38 ఎకరాల భూమి స్వాధీనాన్ని చేసే సర్కులర్. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, సమాచార శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, రవాణా శాఖ మంత్రులు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, ఆనరబుల్ ఎంపీస్ అనిల్ కుమార్ యాదవ్ గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆనరబుల్ అడ్వైజర్ వేం నరేందర్ రెడ్డి గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, ఆనరబుల్ మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఇది మన పాత్రికేయ మిత్రుల సంస్థ. కిరణ్ కుమార్ గారు, రవికాంత్ రెడ్డి గారు, వంశీ శ్రీనివాస్ గారు, రమణారావు గారు, అశోక్ రెడ్డి గారు మీ అందరి పక్షాన అందజేస్తున్న ఆత్మీయ సత్కారం. అండి, చప్పట్లకు పోటీ పెడదాం. బంగ్లా నుంచి ఎక్కువ వస్తాయా చప్పట్లు, కింద నుంచి ఎక్కువ వస్తాయా? అందరూ లేచి నిలబడి మరీ వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు పైన కింద. Please give a big hand. ఒక మారు అది కోరికలు నెరవేరిన సందర్భంలో వస్తున్న గుండె చప్పుడు. ఆ చప్పట్ల ధ్వానాల మధ్య చీఫ్ ఎగ్జిక్యూటివ్గా సేవలందిస్తున్న జేఎన్జేహెచ్ఎస్ పెద్దలు.